హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే చిన్న వ్లాగ్ అండి. ఏంటంటే మరతహళ్లిలో క్లైమేట్ కూల్ అయ్యింది. చాలా రోజుల తర్వాత. మాకు మామూలుగా అయితే ఎప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి బెంగళూరులో, కానీ ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ ఉన్నాయి. వాన చాలా రోజులైంది వాన పడి. మాకు ఫస్ట్ టైం అంటే బెంగళూరులో అక్కడక్కడ సిటీ చివరిలో ఎక్కడో పడింది అన్నారే కానీ ఎక్కడ అనేది తెలియదు కరెక్ట్గా. కానీ మరతహళ్లిలో చాలా పెద్ద వర్షం, క్లైమేట్ అయితే కూల్ అయిపోయింది. చల్లగా మబ్బులంతా పట్టేస్తున్నాయి. ఖచ్చితంగా వాన పడుతుందని నమ్మకం కుదిరింది. సో క్లైమేట్ అయితే చాలా బాగుంది. అది మీకు చూపించాలని. ఇది మాది ఫస్ట్ ఫ్లోర్ అండి, కింద స్ట్రీట్ అంతా అన్నమాట. ఎదురుగా అంతా మబ్బులు చూడండి. అబ్బా, మంచి గాలి, విపరీతమైన గాలి, పెద్ద వాన కురిసిందనమాట. ఇంకా మీకైతే ఆ వీడియో చూపించాలని షూట్ చేశాను. ఈ వీడియో అయితే ఈ వర్షం షూట్ చేశాను. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, చిన్న video. Thank you so much.
Oh.